నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అబ్బా, ఎవ్వల్ని చూసినా జరాలు దగ్గులు సర్దులేని వల్ల ఇక దావకాన్లకు మందుల షాపులకైతే లైన్లు కట్టబట్టిరు జనాలు. జర ఓ వారం పది రోజుల దాకా అప్పట్ల కరోనా అప్పుడు పెట్టుకున్నట్టు మూతులకు మాస్కులు పెట్టుకుంటే మంచిదోళ్ళ. అసెంబ్లీలు పార్లమెంట్లల్లో అధికార పార్టీలు పట్టుకొచ్చే తీర్మానాలు బిల్లులు నచ్చకుంటే ఆ బిల్లు కాగితాలు పర్ర పర్ర ఎంపి స్పీకర్ల మీదకి ఇసిరి కొడుతుంటారు గౌరవ సభ్యులు. ఇక స్పీకర్ కుర్చీ కాడికి పోయి గాయ గత్తర చేస్తుంటారు. ఇసోంచి అంతటా కామనే. కానీ గా న్యూజిలాండ్ పార్లమెంట్లనే చిత్రమైన తరీకల నిరసన చేస్తుంటారు అక్కడ కొందరు ఎంపీలు. చూడుర్రి ఎంత ఎరైటీగా ఉందో వాళ్ళ నిరసన.
ఇక చూస్తుర్రా ఈమె నిరసన ఎట్లుందో, కోపంతో కాగితాలు చింపినట్టే అవపడుతుంది, కానీ డాన్స్ చేస్తున్నట్టు ఓ పద్ధతిలో స్టెప్పులు వేసుకుంటూ వస్తుంది. ఆగో ఇంకో ఇద్దరు కూడా జతగుడి ఈమెకు. మరి ఇదేం పద్ధతి అని అంటే న్యూజిలాండ్ పార్లమెంటోళ్ళకి ఇది అలవాటైన పద్ధతే. పార్లమెంట్లో అక్కడి సర్కారోళ్ళు పెట్టే బిల్లు మంచిగా లేదనిపిస్తే మావోరి తెగకెళ్ళి ఎంపికైన ఎంపీలు ఇట్లా నిరసన తెలుపుతుంటారట. దీన్ని హాకా డాన్స్ అని అంటారట. అక్కడి మావోరి తెగ ప్రజల స్పెషల్ డాన్స్ అట. మన తాన బంజారా, లంబాడి, గుస్సాడి అసంటి ఆదివాసీ లంబాడ డాన్సులు ఉంటాయి కదా, ఇక అసంటి డాన్స్ అన్నట్టు. ఈ నడుమ న్యూజిలాండ్ మావోరి తెగ ఎంపీలు హాకా సాంప్రదాయం చూపెడుతందుకు జర నామోషి అవుతుంటే కొత్తగా ఎంపికైన గీ హనా రాహితి మైపీ క్లార్క్ అనే ఇరవై ఒక ఏళ్ళ ఎంపీ మాత్రం మోక దొరికినప్పుడల్లా హాకా డాన్స్ చేస్తుంది ఇట్లా. న్యూజిలాండ్ పార్లమెంట్లో అందరికంటే చిన్న వయసు ఎంపీ కూడా ఈమెనట. ఏడాది కింద పార్లమెంట్లో తొలిసూరి స్పీచ్ ఇచ్చినప్పుడు కూడా తన సంబురాన్ని హాకా పద్ధతుల్ని అందరితోటి పంచుకుంది ఇట్లా. వామ్మో, నీ నిరసన సల్లగుండా ఆ ముఖంలో కోపం చూస్తేనే పానం జల్లుమంటుందిలే. ఇక ఇట్లా చేసినందుకు పార్లమెంట్లోకి వెళ్ళి సస్పెండ్ చేసిరట గాని పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు కీసు పిట్టోలే ఎంత గట్టిగా కీకలేసుకుంటా నిరసన చేస్తుంది పో.
మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటారు. ఆరోగ్యానికే కాదు పెళ్లిళ్ళకు కూడా మందు హానికరమే. పెళ్లి పిల్లగాడంటే కొబ్బరి నీళ్ళ తీర్థం తాగాలి గాని వైన్స్లో దొరికే తీర్థం తాగితే అనార్థాలు కొని తెచ్చుకున్నట్టే. గట్నే యూపీలో ఒకటి అలా నా పెళ్లి అన్న సంతోషంలా పెండ్లన్నది కూడా యాది లేనంత తాగిండు. అటెంకా ఏమైందో మరి.
దరిద్రుడు కలగంటే కలలో కూడా వడగండ్ల వానే కురిసిందట. ఇగో ఈ పోరని కథ కూడా గదే అయింది కదా. అవకవక లగ్గమైతున్నదని పెగ్గులేస్తే పెండ్లే పెటాకులు అయిపోయింది పో. ముచ్చటేందంటే యూపీ ప్రతాప్గఢ్ కాడుండే అనీష్ కుమార్ అనే ఈ పోరనికి పక్కపొంటి ఊర్లోనే ఉండే పిల్లతోటి లగ్గం ఖాయం చేసిరట. ఇక నిన్న పెళ్లి రోజు పిల్లగాన్ని ఎదుర్కొని మండపానికి ధూమ్ ధామ్గా భరత్ చేసుకుంటా తీసుకుపోయిరట. లగ్గమైతుందన్న సంబరంలో దోస్తులు వచ్చి పెగ్గులై మామ అంటే ఈ సిగ్గులేనోడు పెళ్లి పిల్లగాని బట్టలేసుకుని పూటుగా తాగిండు, రిమ్మలే ఎగిరిండు. నిలబడనంత సోయి లేకుండా తాగి ఎవడ్రా నా కాళ్ళ కింద భూకంపం పెట్టిర్రు, నా కాళ్ళను దొరకబట్టి భూమినే ఇసురు కొడతా ఏమనుకుంటుర్రో అని పిల్ల ముంగట్నే సోయి సొంపు లేకుండా మలసకపడ్డాడట. ఇగేమున్నది, కుండ వలిగినాక కుక్కబుద్ధి తెలిసిందన్నట్టు ఈడు పెద్ద తాగుబోతున్నాడు, ఈ లతకోరు గాని నేను చేసుకోనే చేసుకోనని తెగేసి చెప్పింది. పుస్తన్న కట్టక ముందే పురాగా గింత చెడిపోతావు, సిగ్గులేదా నీకని పిల్ల తరపోళ్ళు పిల్లగాని మందలిస్తే ఆ రిమ్మల పిల్ల తరపు చుట్టాలను కూడా పొట్టు పొట్టు తిట్టిండట. బడివే నీకు మా పిల్లనిచ్చుడే ఎక్కువ అంటే మామూలే తిడతావు, మీరొద్దు మీ సంబంధం వద్దని ఆయన రౌండ్ అప్ చేసిర్రు పిల్ల తరపోళ్ళు అంత ఇట్లిగా. ఈ పెళ్లి ఖర్చు అంతా ఎవడు భరించాలరా ఇప్పుడు? తీరి పైసలు. ఈ అరేంజ్మెంట్స్ అన్నిటికీ రెండు లక్షల ఎనభై వేలైంది. అవి గడతనే మిమ్మల్ని ఇడిచిపెడతామని పిల్లగాన్ని వాళ్ళ అవయలను బంధించిర్రు. ఇక పెద్ద మనుషులు వచ్చి పంచాయత్ చెప్తే తొంభై ఐదు వేలు దండగా కట్టిపోవాలని పంచాయత్ చెప్పేరు. ఇగేమున్నది, తొంభై ఐదు వేలు కట్టి ఆడికెళ్ళి తోక వీకిర్రు. వారి నీకెట్లా సిగ్గులేదురా, బాసింగం కట్టుకొని బటవాజి పనులు చేస్తావు అని అడిగితే, థూ నా బతుకు మీద కాకిరేటయ్యా, ఆ ఒక్క రాత్రి తాగకుంటే అయిపోవు, నా బతుకును బర్బాద్ చేసింది మందు అని సోయొచ్చినాక సొక్కం పూస మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు బుద్ధి వస్తే ఏం లాభం, కుక్కవాయ బుక్కవాయ అన్నట్టు పిల్లవాయ ఇంకోళ్ళు పిల్లనీయకుండా ఇజ్జతువాయ. చూసిరు కదా దోస్తులు ఎక్కిచ్చిరని ఎచ్చులకు తాగితే అటెంక కొండముచ్చు దండాలు పెట్టుడు గ్యారెంటీగా.
ఆ మీ ఇంటికి వచ్చి కుల సమగ్ర సర్వే వేసుకొని పోయిర్రా, వాళ్ళకు మంచిగా అన్ని వివరాలు ఇచ్చిర్రా. ఇక వచ్చిన వాళ్ళు కాగితాలలో అన్నీ రాసుకొని పోయిర్రా. ఇక మనకేంది, సర్వే అయిపోయింది, వివరాలు అయితే అన్నీ ఇచ్చినాం అని నిమ్మలంగా ఉన్నారా? ఈ ముచ్చట తెలిస్తే మాత్రం మీ నిమ్మలమంతా ఎగిరిపోయి ఉలిక్కి పడుడే ఖాయం. అన్ని కథలు కంచికి ఎట్లా చేరాయో అన్ని సర్వే కాగితాలు సర్కార్ ఆఫీసులకు కూడా చేరాయి. నిజం వాళ్ళ కావాలంటే చూడుర్రి.
సమగ్ర కులగణన సర్వే కాగితాలు చాలా బరువు అవుతున్నట్టున్నాయి కదా. అంటే కాగితాలల్లో అందరి డీటెయిల్స్ రాసే వరకు కాగితాల వజను ఎక్కువైనట్టున్నది. ఇక వాటిని మోసుకొని పోలేక వీపులు నొప్పి పెట్టి ఇగో ఈ తీర్ల సడక్ పక్కన పడేసి బరువు దించుకొని పోయినట్టున్నారో ఏం పాడో సర్వే చేసేటోళ్ళు పాపం. మేడ్చలు నిజామాబాదు హైవే మీద రేకులబాయి చౌరస్తాకెళ్ళి భారత్ పెట్రోల్ బంకు దాకా సమగ్ర కుటుంబ సర్వే ఫారాలు దీపావళి తెల్లారి పటాకులు వేలిన కాగితాలు కనిపించినట్టు కనిపించినాయి సడక్ పక్క పొంటిట్లా. ఇక అట్లకెళ్ళి పోయేటోళ్ళు కుప్పలు కుప్పలుగా సర్వే కాగితాలు కనిపించే వరకు ఏ సిపాయిలు ఇట్లా పడేసిపోయిరో అని తిట్టుకొని ఆఫీసర్లకు మతలావిచ్చిరట కొంతమంది. ఇక అప్పటికే వాట్సాపులలో ఇవన్నీ వైరల్ అయ్యే వరకు వామ్మో అని ఆగమేఘాల మీద దబదబ దమ్ము తీసుకుంటా మరీ ఉరికిపోయి సర్వే ఫారాలు స్టాఫ్తో కలిసి ఏ ఒక్క ఫారం కూడా ఇడిచిపెట్టకుండా ఆన్ని ఏరుకొని కార్ల ఆఫీసుకు పట్టుకొని పోయిండు అక్కడి కమిషనర్ సారు. ఈ కులగణన సర్వే దేశానికే దిక్సూచి, సామాజిక న్యాయానికి కొత్త తొవ్వలు వరిసే హైవే ఈ సర్వే అనుకుంటా సర్కారేమో గొప్పగా చెప్తే సర్వే చేసిన వాళ్ళేమో అవే ఫారాలని ఇట్లా కోళ్ళ ఫారాల దానా పడేసినట్టు పడేసిపోతే ఏందని పబ్లిక్ అంతా గరం అవుతుర్రు. ఇక ఈ డేటా ఏ దొంగ బడివేగాల కన్నా దొరికితే ఇక ఏమన్నా ఉన్నా అది సైబర్ దొంగల చేతికి చిక్కితే సున్నం బొట్లు పెట్టిపోరా, గీత సోయి లేకుంటే ఎట్లా పడేసిపోతారని అగో అటు జనాలు కూడా గరం అవుతున్నారట.
అవోళ్ళ అప్పట్లొచ్చిన భారతీయుడు వన్ సినిమాల క్లైమాక్స్ సీన్ యాదుందానోళ్ళ మీకు? లంచాలు తీసుకున్నట్ల ముదిరిపోయిన ఒక అధికారిని దొరకబట్టి ఒక న్యూస్ ఛానల్ స్టూడియోకు పట్టుకొచ్చి లైవ్లో సంపదమని చూస్తాడు సేనాపతి. ఎంత బతిలాడినా సంపకుండా నన్ను ఇడిచేటట్టు లేడని మళ్ళా అదే సేనాపతికి లంచం ఆఫర్ చేస్తాడు ఆ అధికారి. ఇక మీరు మారరు అని కసుక్కునే వేసేస్తాడు. అక్కడితోటి సినిమా ఒడిసిపోతుంది. అయితే అచ్చంగా సినిమాల క్లైమాక్స్ సీన్ లెక్కనే లంచం తీసుకుంటుందని దొరకబట్టిన అధికారులకే మళ్ళా లంచం ఆశ చూపెడుతుంది గీ ఎస్ఐ మేడం కూడా.
Madam please please madam please Mera baat సునియే, ఆ బోల్ దో గ్యాస్ బంద్ కర్నా హై అని ఆ చేతులు పట్టుకున్నామని బతులాడుతుంది చూసిర్రా. ఇట్లా చూస్తుంటే ఎవరో సాదా సీదా చిన్నపాటి చిల్లర దొంగ ఉన్నట్టుంది. మఫ్టీలున్న ఈ పోలీసు వాళ్ళు పట్టుకుంటే ఇడిచిపెట్టమని బతులాడుతుందేమో అనిపిస్తుంది ఈ సూచనోళ్ళకి ఎవరికైనా. కానీ మేడం సాదా సీదా మనిషి కాదుళ్ళు, కామన్ పబ్లిక్కే కంగారెక్కిచ్చే కాకి ఆఫీసరు ఈమె. బీహార్ రాష్ట్రం వైశాలి జిల్లా హాజీపూర్ ఎస్ఐ అట. పేరు పూనం కుమారి. పదివేల లంచం తీసుకుంటే ఈ విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డదట. ఇక చూడు, బడికి ఆబ్సెంట్ అయిన స్టూడెంట్ను ఇంటకెళ్ళి గొర్ర గొర్ర గుంజుకొచ్చినట్టు రెట్టలు పట్టి బయటికి గుంజుకొస్తున్నారు ఇద్దరు లేడీ విజిలెన్స్ అధికారులు. అయితే ఇందులో హైలైట్ ఏంటంటే బయటికి గుంజుకొస్తున్న అధికారులకే లంచం ఆశ చూపెడుతుంది ఈ లేడీ ఎస్ఐ మేడం. అగో చెవులా గుసగుస లెక్క చెప్పుకుంటా సైగ చేస్తుంది చూడు. చూసిరా, దొరికిందే లంచం తీసుకుంటా మళ్ళా అదే లంచం ఇస్తా అని పట్టుకున్న అధికారులకే ఆశ చూపెడుతుందంటే ఆ లంచం అనే బురద గుంటల ఎంత లోతల మునిగిపోయిందో చూసుకోర్రిగా. కానీ వెయ్యి గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలి దుమారానికి చచ్చిపోయినట్టు లంచాలకు బగ్గమరిగిన ఎసుంటి అధికారికైనా ఇసుంటి ఒక రోజు వస్తుంటదన్న ముచ్చటైతే నిజం. పట్టుబడేదాకా మనకా రోజు వస్తుంది అన్న ముచ్చట సమజ్ కాదు ఇసుంటోళ్ళకి. వస్తే ఇగో గిట్లుంటదన్నట్టు. చూడుర్రా ముఖంలో భయం ఎట్లుందో. ఇన్నేళ్ళు మంది ముఖాలలో భయం ఎట్లుంటుందో చూసిందే గాని లైఫ్లో ఫస్ట్ టైం భయం అంటే ఎట్లుంటుందో చూసినట్టుంది పాపం.
సైబర్ దొంగోళ్ళు ఈ నడుమ వర్చువల్ అరెస్ట్ పేరు మీద మందిని భయపెట్టి దోసుకుంటున్నారు కదా. అచ్చంగా అసలు సిసలు పోలీస్ టౌన్లోకి వెళ్ళి ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మాట్లాడినట్టే పోలీస్ డ్రెస్ దొడుక్కొని వీడియో కాల్ చేసి మీ మీద పది ఎఫ్ఐఆర్లు ఉన్నాయనో, మీ మీద డ్రగ్స్ పార్సల్ వచ్చిందనో భయపెట్టి దొరికిన కాడికి దోసుకుంటున్నారు. అయితే ఆ సైబర్ దొంగలకు కూడా అందరు అమాయకులే దొరకరు వల్ల అప్పుడప్పుడు గిట్లా అసలు ఆఫీసర్లు కూడా తలిగి అడ్డంగా బుక్ చేస్తుంటారు.
Fake police versus real police. అవు, నీ మీద కేసులున్నాయి, నిన్ను వర్చువల్ అరెస్ట్ చేస్తున్నామని వీడియో కాల్ చేసుకుంటా ఈ నడమ చాలా మందిని బెదిరించి పైసలు దండుకుంటున్నారు కదా సైబర్ దొంగలు. అలవాట్ల పొరపాటు లెక్క పొద్దు పొద్దుగాలనే ఒక నెంబర్ కొడితే చక్కగా ఈ కేరళ త్రిశూర్ సైబర్ సెల్ ఎస్ఐకే తలిగింది. ఇక చూడు, వీడియో కాల్ కొట్టింది ఫేక్ పోలీసోడన్న సంగతి సమజై వాని జెర్సేపు ఎట్లా ఆడుకుండో గీ అసలు పోలీస్ అయినా. వీడియో సరిగా కనిపిస్తలేదు అని అసలు ఆయన చెప్తే సరిగా పెట్టు, ఫ్రంట్ కెమెరా నీ ముఖానికి పెట్టుకో అని గదిరిచ్చిండు. సరే సార్ సరే అని చక్కగా పెట్టుకోగానే వాని ముఖంలో నెత్తురు సుక్క కానొస్తే అంతొట్టిగా దెబ్బకే ఫేక్ పోలీసు అని ఫ్యూజులు అవుట్ అయ్యి నమస్కార్ నమస్కార్ అని నమస్తే పెట్టిండు. ఇక అసలు పోలీస్ అయినా కూడా నమస్తే పెట్టి ఏ చూడదో బాయ్, ఈ పని బంద్ చేయి, నీ లొకేషన్ దొరికింది, నీ అడ్రస్ దొరికింది, మా వాళ్ళు వస్తున్నారు, ఇక బంద్ చేయి తమ్మి నీ దుఃఖం అని నవ్వుకుంటా నవ్వుకుంటూనే సురుకులు పెట్టిండు. ఇక అటు వెనక వాడిని అరెస్ట్ చేసిరట అసలు పోలీసులు. కానీ అది ముచ్చట.
ఎప్పుడు మనదే అప్పర్ హ్యాండ్ అవుతుంది అనుకునే సైబర్ కేటుగానికి కరెంట్ షాక్ కొట్టినట్టే అయింది గీ కేరళ సైబర్ పోలీసు వాళ్ళు ఇచ్చిన షాక్. మందిని బక్రా చేయబోయి వాడే బక్రా అయిండు. కానీ ఇట్లా మీకెన్నడన్నా వర్చువల్ అరెస్ట్ పేరు మీద వీడియో కాల్ చేసి బెదిరిస్తే అస్సలు ఐబత్ ఐబత్ కావద్దు, ఉన్నాయి లేని అన్ని సమర్పించుకోవద్దు. అయ్యేదేం లేదు, ఫోన్ కట్ చేసి అసలు పోలీసు వాళ్ళకు ముచ్చట చెప్పురు గంతే.
అర్ధగంట సేపు ఎక్కిపోయే ఆర్టీసీ బస్సుల సీట్ల కోసమే షికలు పట్టుకొని గుద్దించుకుంటున్నారు ఆడలేడీసు. ఆసోంటిది ఒక ఆడామె పెట్టుకున్న అడ్డాల ఇంకో లేడీ ఆమె వచ్చి దందా నడిపిస్తా అంటే ఊకుంటారా? నడి రోడ్డు మీద వీర నారిమణులు లెక్క షికలు పట్టుకొని శీతం దన్నుకున్నారుగా విశాఖపట్నం గాజువాక దిక్కు.
అరే ఆగురక్క ఆగురి, అట్లా అనుకోవద్దు, తప్పు, కూర్చొని మాట్లాడుకోవాలి. అరే వీళ్ళ ఆవేశం చల్లగుండా ఏందో బాక్సింగ్ ఆట ఆడుకుంటుర్రా ఎట్లా, ఏమో పంతల మీద కొట్టుకొని పనులు రాలగొట్టుకోవటే. అగో ఆడోళ్ళకు సపోర్ట్గా పురుష పుంగవులు కూడా పోయిర్రు కదా. అయ్యయ్యో మిమ్మల్ని కూడా మడత పెట్టిర్రా బ్రదరు, అయ్యయ్యో. మరి అదే రైలు వస్తుంటే పట్టాల మీదకి పోవద్దు, పట్టగొలుసులు పెట్టుకునే లేడీసులు ఫైటింగులు చేసుకుంటే నడిమిట్లకు జొర్రొద్దని చెప్పేది. ఇదేందయ్యో ఇది, జాంబీలు ఎవరిని కొరికితే వాళ్ళు జాంబీలై ఇంకోళ్ళని కొరకపోయినట్టు షైన్ లింకు లెక్క ఇద్దరు పోయి నలుగురు అయ్యరు, నలుగురు పోయి ఆరుగురు అయ్యరు, ఆరుగురు పోయి ఎనిమిది మంది అయ్యరు. అమరులైనా మంచిదే కానీ సమరం అయితే తగ్గేదేలే అన్నట్టు అనుకుంటారు కదా. మరి ఎందుకు ఇట్లా వీళ్ళంతా కుదించుకుంటుర్రు అంటే, గాజువాకల ఒక ఆమె ఫుట్పాత్ మీద దంద నడిపిస్తుంటే ఇంకొక ఆమె వచ్చి పోటీకి పెట్టిందట. ఇక అట్లా ఇద్దరు నడుమ జగడం దవడ పనులు రాలగొట్టుకునేంత ముదిరింది. సడకు మీదనే నడుములు ఇరిగేటట్టు తోముకున్నారు. ఇక అట్లకెళ్ళి పోయేటోళ్ళంతా బండ్లు ఆపుకొని మరి అరే జరుగురి భయ జరుగురి, మమ్మల్ని కూడా చూడనీయరా ఎట్లా అని కలరిండా ఆనందమా ఆనందమాయ అని తరించి పోయిరట చూసి. తెలుసు కదా మనోళ్ళు ఎట్లుంటారో, ఎంటర్టైన్మెంట్ ఏడుంటే ఆడ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి మరీ ఆదరిస్తుంటారు.
అయ్యప్ప భక్తులు శబరిమలకు పాదయాత్రగా పోతారు. ఇక కొండగట్టు అంజన్న భక్తులు కొండగట్టుకు పాదయాత్రగా పోతారు. తిరుమల ఎంకన్న భక్తులు తిరుపతికి పాదయాత్రగా పోతారు. శ్రీశైలం మల్లన్న భక్తులు శ్రీశైలంకు పాదయాత్రగా పోతారు. అట్లా పోయే భక్తుల చాలా మంది కోరిక ఒక్కటేనో అల్లా, దేవుడా బాంచన్ తండ్రి అంతా చల్లగుండాలి, అనుకున్న కోరికలు నెరవేరాలి అనే ఉంటది. కానీ ఇంకొంతమంది భక్తులు ఉంటారు, వాళ్ళు దేవుళ్ళకు భక్తులు కాదు, వెండితెర వేల్పులకు భక్తులు అంటారు. వాళ్ళని కలిసేటందుకు పాదయాత్రలు చేసుకుంటూ వస్తారు ఇట్లా.
అభిమాన హీరోల ఇంటికాడికి పాదయాత్ర చేసుకుంటూ వచ్చే ట్రెండ్ నడుస్తున్నది కదా ఇప్పుడంతా. ఇక అట్లనే చిన్న ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కూడా చిత్తూరుకెళ్ళి కుప్పంకెంచి హైదరాబాద్లో ఉన్న ఎన్టీఆర్ అన్న ఇంటి దాకా పాదయాత్రకు వచ్చిండ్రు ఇట్లా.
ఎన్నో పనులుంటే అవన్నీ ఇడిచిపెట్టుకొని అభిమాన హీరోను కలుసుడే పెద్ద పనిగా పెట్టుకొని ఇంటోళ్ళని ఇడిచిపెట్టి ఖర్చులకు పైసలు పక్కకు పెట్టుకొని కాళ్ళకు పొక్కులు వస్తున్నా భరించుకొని ఎండకు వానకు చలికి తట్టుకొని కష్టాలను ఓర్చుకొని అంత దూరం నుంచి వచ్చిన అభిమానులను కలవకుండా వాపసు పంపిస్తే మంచిగుండదని ఎన్టీఆర్ అన్న కూడా ఇంట్లోకెళ్ళి బయటకు వచ్చి వాకిట్ల వాళ్ళను కలిసిండు ఇట్లా.
కుప్పం ఏం చేస్తున్నారు? కలవంగా అనుకుంటూ వచ్చారు.
ఇక వాళ్ళు ఫోటో ఇస్తే తీసుకొని ఫోటో దిగిండు. ఇక ఏం చేస్తారు ఏం కథ గిట్ల ఎందుకు వచ్చిర్రు అన్నది ఆయన్ని అరుచుకొని మళ్ళీ వాపసు తోలిండు.
మీ పేరేంటి? హరికృష్ణ. కదిరప్ప.
ఇక అన్నను చూసిన ఆనందంలో అన్ని మర్చిపోయినామని మురిసిరు ఫ్యాన్స్ కూడా. అయితే అన్న కోసం అంత దూరం నుంచి పాదయాత్రకు వచ్చిన అభిమానం మంచిదే కానీ ఎన్టీఆర్ అన్న లెక్కనే కష్టపడి పేరుకు రావాలి, చేసే పనే బువ్వ పెడుతుంది, ఈ పాదయాత్రలు కడుపు నింపాయని కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియోలు చూసిన నెటిజన్లు.
నిన్న కార్తీక పుణ్యం ఉండే కదా, పొద్దు పొద్దుగాలనే పుణ్యస్నానాలు చేసుడు, కార్తీక దీపాలు అంటిపెట్టుడుతోటి కలకలలాడిన గుళ్ళు గోపురాలన్నీ. ఇక శ్రీశైలం, కాళేశ్వరం, వేములవాడ సొంటి శివయ్య గుళ్ళకు భక్త జనాల జాతరే నడిచిందని చెప్పాలి. ట్రాఫిక్ జాములు, బస్సులు దొరకకపోవుడు, అబ్బో చిన్నగా నడిచిందా. అయితే అంతటా గట్లుంటే గా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఒక శివాలయంలో మాత్రం వింత జరిగిందో అల్లా. పరమశివుణ్ణి దర్శనం చేసుకుందామని పోయిన భక్తులంతా వామ్మో అని భయపడి వాపసు ఉరికిర్రట. ఇంతకేమైందో మరి?
ఎందుకంటే ఇగో గిందుకన్నట్టు కార్తీక పూర్ణమి పూట శివభక్తుల కంటే ముందే ఈ మూడు గుడ్డేలుగులు శివుని దర్శనం కోసం అన్నట్టే ఎట్లొచ్చినాయి చూడిగా. శ్రీకాకుళం జిల్లా మందస మండలం సువర్ణపురం ఊరవతలున్న శివాలయం ఇది. కార్తీక పున్నమి కదా అనుకొని పొద్దు పొద్దుగాల పుణ్యస్నానాలు అవి చేసి ఒత్తులు కాలుద్దాం అనుకోని భక్తులు వస్తే చంటి పిల్లగాలను ఎంటేసుకొచ్చినట్టే రెండు పిల్ల గుడ్డేలుగులను ఎంటేసుకొని వచ్చింది ఇది. ఇక వాటిని చూస్తే ఎట్లుంటది, గజ్జన వణికిరట వచ్చిన వాళ్ళంతా. ఇక చిన్నగా మెల్లగా భక్తులు చాలా మంది పోగాయి కీకలు పెట్టి గెదిమితే ఇక మొదలు తల్లి గుడ్డేలుగు గోడ దుంకి అవతల పడ్డది ఇట్లా. ఇక తర్వాత రెండు పిల్లలు గోడ పొంటి గోడ పొంటి ఉరుక్కుంటా పోయి జంగల్లో పడ్డాయట. మరి కొబ్బరి చిప్పలు దొరికితేనే వచ్చినాయా, పండ్లు పొలాలు ఏమైనా దొరికితేనే వచ్చినాయో, లేకుంటే కార్తీక పూర్ణమి సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకుంటున్నారో ఈ శివభక్తులు అని చూడబుద్దయిందో గాని మొత్తానికి సువర్ణపురం శివభక్తులకు సరిపూట శివరింగ్ పుట్టించి పోయినాయి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.